హాయ్ అండి, welcome to Kamalakar home. నేను మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. ఇక అటు ఇటు పోయి పండగలు పబ్బాలు వస్తున్నాయి. ఇంకా అయితే అందరికి న్యూ ఇయర్ అంటే 31st అనేసరికి ఫుల్ జోష్లో ఉంటారు. అందులో ముందే కోతులు, అందులో కళ్ళు తాగిండ్రు, ఎట్లా ఉంటుంది? అదేవిధంగా ముందే స్టూడెంట్స్, అందులో బ్యాచిలర్స్ బాయ్స్, స్టూడెంట్స్ పిల్లలు హాస్టల్లో ఉంటారు. వాళ్ళు 31st ఎలా సెలబ్రేషన్ చేస్తారు, ఎట్టెట్లా ఉంటుంది, మా 31st అంతా మా ఇంట్లో మరి హాస్టల్లో ఎట్టెట్లా అవుతుంది ఏంటో ఒకసారి చూద్దామా? Let's go now. హాస్టల్లో ఎట్లా ఉంటుంది, అందు ముందే బాయ్స్ 31st celebrations ఎట్లా చేస్తున్నారు, వాళ్ళు ఏమేమి చేస్తున్నారో ఒకసారి చూద్దామా? పెట్టుకున్నారు మీ సపరేటా? అవునండి, లాస్ట్ ఇయర్ కూడా అంతే కదా. వచ్చినా కూళ్ళు సల్ల సల్లయి. పొయ్యిలు రెడీ రెడీ ఉన్నాయి. ఇగో ఇట్లా పెట్టిండ్రు మొత్తం పిల్లలు. ఫుల్ ఇగో ఫుల్ ఎంజాయ్ ఎంజాయ్. సతీష్ ఏం చేస్తున్నారు?
మంచి న్యూ ఇయర్కి ఎంజాయ్ చేస్తున్నాం. ఏం లేదా?
ఏ కుక్కర్ తీసుకొచ్చిర్రా? ఇది మీ రూమా?
మాది.
Room separate. తలకైనా చికెనా?
చికెన్.
ఓన్లీ చికెన్కేనా?
చికెన్కి ఫ్రైకి మంచి సతీష్.
ఏ నువ్వేంటి ఇక అదంతా అంటే క్లీనింగ్ కడగడానికి ఇట్లా కాలే డైరెక్ట్.
కడిగినాం, అయిపోయింది.
ఇది కాదు చికెన్.
అది అయిపోయింది.
ఏ మీది ఎక్కడ? మీ ప్లేస్ మీది ఎక్కడ పెట్టిండ్రు? అదే చూస్తున్నా. ఏదో అది సొలాయి చేస్తున్నారా? సొలాయా సొలాయా చేస్తున్నారా? ఉన్నాయి ఉన్నాయి. ఫ్రైకి టమాటా ఎందుకు?
ఫ్రై కాదు, కర్రీ.
కర్రీకా?
ఫ్రైకి ఆనియన్స్.
ఫ్రై కర్రీ రెండు సపరేటా?
మంచి కదరే.
మరి చపాతీలు ఏమైనా చేసుకొచ్చిండ్రా?
చపాతీలు బయట నుంచి అంకుల్.
డైరెక్ట్.
చపాతీలు హాస్టల్ ఏమో ఇక్కడనే.
పిల్లలది గోల్డెన్ లైఫ్ అంటే స్టూడెంట్స్ లైఫే గోల్డెన్ లైఫ్. మంచిగా ఎంజాయ్ చేస్తుంటారు. ఇప్పుడు ఏది ఉన్నా ఇదే. ఇప్పుడు నా వయసుకు వచ్చేసరికి మనం ఏం లేదు, తిన్నామా పన్నామా కూర్చున్నామా ఇదే ఉంటుంది. అందుగురించే ఏ టైంలో ఏ చేయాలనో అదే చేయాలి. మా దగ్గర మాత్రం మా పిల్లలు మాత్రం ఫుల్ జోష్గా చేస్తారు. రాత్రి 12 వరకు ఉంటుంది. నాతో పాటు ఇంక నేను ఎందుకంటే షాప్లో ఉంటా కదా, ఇక వాళ్ళకి కావాల్సిన కూల్ డ్రింక్స్ అంటే, ఇంకా స్నాక్స్ అంటే వాళ్ళు ఏమేమి తీసుకెళ్తుంటారో అది ఇచ్చుకుంటా నేను 12 1 అవుతుంది. ఇక ఇప్పుడు ఏమేమి చేస్తామో చూద్దాం. కట్టింగా ఇంకా పొయ్యి ముట్టియలే.
అంకుల్ ఫస్ట్
ఓకే ఓకే.
ఫిష్ అంటే
ఫిషా?
వెజిటబుల్స్ కట్ చేసేటి fish fry.
ఏ ఫిష్
This fish
మిమ్మల్ని ఎవరెవరు చేసుకుంటారు కానీ సుఖపడతారబ్బా.
fish fry అటు చికెన్.
ఏ అమ్మా, మొత్తం మీద అయితే మిమ్మల్ని చేసుకునే వాళ్ళు సుఖపడతారు అబ్బా. వంటలు రాని వాళ్ళే వస్తారు మీకైతే. పిల్లలు ఆడ ఫిష్ ఫ్రై అవుతుంది ఆడ.
ఇక్కడ చికెన్
ఆహా,
చికెన్ తందూరి ఉంది.
చికెన్ తండూరా? చపాతీలు ఎవరు చేస్తున్నారు ఇందాక?
చపాతీలు మొత్తం ఆన్లైన్ అంకుల్, ఆన్లైన్. ఎంజాయ్ పండగ. చూస్తారా సార్?
ఇగో మీకు మొత్తం మీద అయితే కాదు, మీకు మొత్తం మీద అయితే మిమ్మల్ని చేసుకునే వాళ్ళు మాత్రం సుఖపడతారు అబ్బా.
చూపిస్తారా?
వంటలు వాళ్ళకి వంటలు రావు.
ఆడోళ్ళు ఇగో మా చెప్పు గోపాల్ చెప్పు.
ఏ గోపాలా, ఏంటి చికెన్ ఫ్రైయా?
చికెన్ ఫ్రై అంకుల్ ఇది. చికెన్ సూప్ మళ్ళీ తర్వాత ఇది అయిపోయింది.
చికెన్ ఫ్రై
Chicken soup separate.
Today new year party కోసం.
31st. Okay okay, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. కటింగ్. ఏది ఏమో మాట్లాడుతున్నారు?
ఇక్కడ ఉల్లిపాయలు కోస్తారు.
ఏ దేనికి? ఒకటి తినడానికా? కర్రీకా? ఫ్రైకి?
కర్రీకి తినడానికి సపరేట్ ఉంది లోపల.
కర్రీకా? ఏం చేసిండ్రు? ఇంకా చేయలేదు ఇంకా.
చేస్తున్నాం.
ఏ ఇంకా ఏ అవ్వా చపాతీలు చేస్తున్నారు.
మినిమం ఉండదు అంకుల్ మాది.
ఏ ఎందుకు పారిపోతున్నారు? ఇంకో దీనికి ఎందుకో తెలుసా? ఇంక అమ్మాయిలు ఎవరు ఉంటే వంటలు రాని వాళ్ళు ఉంటారు కదా, అబ్బా ఈ పిల్లలు చేసుకుంటే సుఖపడతాం అన్నట్లు.
మా టీం మినిమం 10 కేజీలు చికెన్. 10 కేజీలు చికెన్.
చికెన్ సొరగా చేస్తలే.
ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు.
బ్లడ్ తెచ్చిందా? బ్లడ్
ఈసారి లేదు.
లేదా? ఇదేంటిది?
అది సాంబార్, అది హాస్టల్ సాంబార్.
హాస్టల్ సాంబారా?
ఏయ్ నూనె తాగుతున్నావా? నూనెనా నీళ్ళ?
నీళ్ళు.
బీరు పెట్టుకొని చేయాలబ్బా, బీరు తాగకుండా చేయాలి.
ఇంకా తేలే ఇప్పుడు తీసుకొస్తా 2 కేసులు.
చూడు ఇంత మంచిగా చపాతీలు చూడు, పిల్లలు ఇంత నీట్గా చేస్తున్నారు.
చాలా అద్భుతంగా చేస్తుర్రు ఈ సౌకర్యాలు.
ఏంటిది ఇది?
ఇది మాకు 2 కేజీలు. అది చిన్న పార్టీ, అది చిన్న పార్టీ, అది చిన్న పార్టీ.
ఏంటిది ఇది? దీనికి చికెన్ దేని గురించి పెట్టిండ్రు?
చికెన్
ఫ్రైయా కర్రీకా?
కర్రీ
పెరిగేసి కలిపినట్టున్నారు.
పెరుగు మరి టేస్ట్ ఉండాలి.
Uncle advance happy new year.
నేను ఇక్కడ పోతలేను, ఇక్కడనే ఉంటున్నా కదా.
Uncle chicken చేస్తే మీరు ఏం
ఆల్రెడీ అయిపోయింది మనది.
సునీల్ సునీల్ సునీల్.
ఇంత మంచిగా కోసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కత్తిపీటతోని కోస్తున్నారంటే
రాము అది చేయిపోరా తొందరగా.
కత్తిపీటతోని కోయడం ఎవరు రాదు.
వాళ్ళు చేస్తా అంటారు, నన్ను చేయనీస్తారు, నేను కాలుస్తా అంటారు.
మంట పెట్టుదా మరి.
స్టార్టింగ్ అంటే పోవడం ఇంకెప్పుడు పోలేదంట, ఇదే ఫస్ట్ ఇయర్.
గ్యాస్ మీద అంత టేస్ట్ రాదు మళ్ళీ.
ఈ వీడియోను మీ వాళ్ళకు పంపించండి, షేర్ చేయండి. బాగా వంటలు చేస్తారని. మీరు ఎంతవరకు వచ్చింది సతీష్?
నాది ఫ్రై ఇంకా అయిపోలేదు.
అయిపోయిందా?
ఇంకా కారం వేయాలి. ఇప్పుడే పసుపు అయిపోయింది. కారం వేస్తే
పర్లేదు కదా అంకుల్ మన హాస్టల్.
లాస్ట్ అంతే. ఇప్పుడే ఏమి ఎంజాయ్ చేసినా ఇంతే. అంటే రూమ్ సపరేటా?
రూమ్కి 20 మెంబర్స్ ఉంటాం కదా,
పట్టుకొని తిరుగుతున్నావు? ప్లేట్లు ప్లేట్లు అక్కడికి కావాలా? ఇది స్టార్టింగ్ అనమాట. నీళ్ళు ఇప్పుడు పొయ్యి ముట్టిస్తున్నారు.
Just starting.
ఏ ఏ ఏ ఎందుకు తెలుసుకో.
भाड़ा मेरा राजू अनिल, भाड़ा मेरा राजू.
ఏ పాపడాలు కాదు.
మేరే బస్ చెప్పి.
ఏ అమ్మ.
ఆ విషయాన్ని కిరికిరి మనది.
చపాతీలు, పాపడాలు, fish fry, fish curry, chicken fry.
Mention చేయండి సెవెంత్ రూమ్ అని.
Seventh room వల్ల.
ఆయిల్ బ్యాగ్ తీసుకొస్తారు ఇంకోటి.
అంకుల్ షాప్ ఉందా ఆయిల్ ప్యాకెట్?
ఆయిల్ ప్యాకెట్లు ఏమున్నా?
ఏ వేరే తీసుకో.
అన్న, ఇందని పిసా మారు. క్యాష్ తీసుకో. రొట్టెలు ఆర్డర్ పెట్టుకో.
రొట్టెలు ఆర్డర్ పెట్టండి.
ఆర్డర్
కాదు.
పిలాదులు.
ఆ?
పిలాదులు ఫ్రై మంచిగా ఉంటాయి.
ఫిలాదులు అంటే అంటే నాకు తెలిసింది ఇది ఇది బొచ్చ, చందమామ.
ఈ పిలాదులేమో ఫ్రై.
ఫ్రై ఉండే ముళ్ళు ఉండదేమో.
కాదు, ముళ్ళు ఉంటాయి, కాకపోతే
తక్కువ తక్కువ చిన్న
ఏ
అంటే ఇప్పుడు డీప్ ఫ్రై చేస్తారా లేకపోతే ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారా?
ఆయిల్లో ఫ్రై చేసి పక్క పెడతాం.
ఇది గోల్డెన్ లైఫ్ అమ్మా, హాస్టల్లో గోల్డెన్ లైఫ్ ఇది.
Good memories.
Good memories.
ఒక ఆడ తక్కువ వాళ్ళు రాదు.
ఏం తెచ్చినావు ఇప్పుడు? ఏ మా ఇంట్లో ఈ ముగ్గులు ఆడవాళ్ళకి ఏముంటుంది, ముగ్గులు వేసుకోవడం అని సాంపి చల్లేసుకొని ముగ్గులు పెట్టడం, కలర్లు వేయడం. మా సుబ్బుగాడు అయితే చూడు, సుబ్బుగాడు అయితే నాకు వానికి ఏం పట్టనట్లు. అరే సుబ్బు, హాస్టల్కి పోరా, హాస్టల్కి పోతే ఫుల్ ఉంది నీకు ఫుడ్డు. వద్దా? హాస్టల్కి పోవా రా. అరే సుబ్బు, సుబ్బుగాడు లేండు. Happy new year.
Happy new year, happy new year. Happy new year. అక్కి నీకు చెప్పితే అర్థం కాదారా ఫస్ట్ పూటల్లా. మా వాడు సుతిల్ బాంగ్ కాలుస్తున్నాడు చూడు. పిల్లలు హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నారు చూడండి, సెలబ్రేషన్స్. ఏ అక్కి చెప్పులు వేసుకొని happy new year, happy new year, happy new year చెప్పరా అక్కి. పోయిన సంవత్సరం మొదలుకొంటే ఈ సంవత్సరం వరకు ముగ్గు ఈ రకంగా స్టార్ట్ అయ్యింది. ఆ సుబ్బుగాడు వస్తున్నాడు లోపలికి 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 లోపలికి. సుబ్బుగాడు పోయింది, వాడు వాడి ఫ్రెండ్స్కి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకోవడానికి పోతున్నాడు సుబ్బుగాడు.
Maybe we found just who we are meant to be in this galaxy.